హాయ్ అండి, welcome to my channel Swathinagaraju creations. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే పైనాపిల్ ఫ్లేవర్తో నేను ఒక స్పాంజ్ కేక్ చేశానండి. ఈ వీడియోలో కొలతలతో సహా చెప్పాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి కొలతలు. తప్పకుండా మీ ఇంట్లో మీ పిల్లల కోసం ట్రై చేయండి. ఈ కేక్ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ కేక్ తయారు చేసుకోవచ్చు. కేక్ అయితే చాలా బాగా వస్తుందండి, ఎవరైనా కూడా ఈజీగా చేయగలరు. అయితే ప్రతిదీ కూడా కొలతలతో చిన్న చిన్న టిప్స్తో చేసుకుంటే కేక్ చాలా బాగా వస్తుంది. మరి మీ ఇంట్లో కూడా మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. కేక్ కావాల్సిన పదార్థాలు చూద్దామండి. maida టూ ఎగ్స్, ఒక కప్పు షుగర్, ఒక cup refined oil, tutti frutti, నాకు ఎల్లో కలర్ అవైలబుల్గా ఉంది. తర్వాత ఎసెన్స్ అండి, ఇది పైనాపిల్ ఎసెన్స్. నేను పైనాపిల్ కేక్ చేస్తున్నా కాబట్టి పైనాపిల్ ఎసెన్స్, ఆ ఫ్లేవర్ కోసం అంతే. Next baking powder and baking soda, ఇవన్నీ కలిపి ఈ గిన్నెలో కలుపుకుందాం. ఒక విస్కర్, అంతేనండి కావాల్సిన పదార్థాలు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ అని వస్తుందండి. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుతుంది. అప్పుడు మీరు వెంటనే చూడటానికి అవకాశం ఉంటుంది. లైక్ చేస్తే ఇంకో పది మందికి షేర్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ షుగర్ ఫుల్ వన్ కప్ తీసుకోలేదండి, మా పాప స్వీట్ ఎక్కువ తినదు, అందుకని హెల్త్గా తీసుకున్నాను. ఒక కుక్కర్ గిన్నెలో వేసుకొని దీన్ని పౌడర్ చేసుకుని వచ్చేద్దాం. షుగరు మెత్తగా మిక్సీ పట్టుకుని వచ్చేసాను. ఇప్పుడు మైదాని కట్ చేసుకొని టూ కప్స్ maida తీసుకుందాం. టూ కప్స్ అయితే maida తీసుకున్నానండి, పక్కన పెడుతున్నాను. ముందుగా మనం దేంట్లో అయితే కలుపుకుంటున్నామో ఆ గిన్నె తీసుకుందాం. తీసుకొని ఒక ఫుల్ ఎగ్ ఇందులో పగలగొట్టేద్దాం. ఈ two eggs white and yellow mix అయ్యేంత వరకు కూడా మిక్సర్తో తిప్పేసుకున్నామండి. ఇది పూర్తిగా మెల్ట్ అయిపోవాలి, బాగా తిప్పుకోవాలి. ఎగ్ మొత్తం ఇలా బీట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం మనం ఆయిల్ తీసుకున్నాం కదా, ఆయిల్ని ఈ ఎగ్లో వేసేసుకుందాం.
తర్వాత షుగర్ని తీసుకున్నాం కదండి, ఒక కప్పు షుగరు, ఒక కప్పు కంటే కొంచెం తక్కువ. షుగర్ ఎక్కువగా తినేవాళ్ళు ఫుల్ కప్ వేసుకోవచ్చు. కొంచెం షుగర్ తక్కువ తింటాం కాబట్టి మేము ముప్పావు కప్పు మాత్రమే వేసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఈ ఆయిల్ని, ఎగ్ని, ఈ షుగర్ పౌడర్ని చక్కగా కలిసిపోయేంత వరకు కూడా బీట్ చేసేసుకుందాం. ఆయిల్, షుగరు, పంచదార పౌడరు మూడు కలిసిపోయినాయి కదండి. ఇప్పుడు మనం maida వేసేసుకుందాం. maida ఎప్పుడు కూడా స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్లోనే వేసుకొని చల్లించుకోవాలండి. ఇట్లా స్ట్రైనర్ తీసుకొని ఇలా చల్లించుకుంటే కేక్ మనకి గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ maida అంతా కూడా ఇలా చల్లించేసుకుందాం. ఈ maida వేసుకున్న తర్వాత బేకింగ్ పౌడర్ వేసుకుందాం. బేకింగ్ పౌడర్ ఈ స్పూన్తో వన్ స్పూన్ వేసుకోవాలండి. ఇలా వన్ స్పూన్ పూర్తిగా వేసుకోవాలి. Baking powder, baking soda half spoon వేసుకోవాలండి. ఇది ఫుల్గా వేసుకోకూడదు. అది వన్ స్పూన్ వేసుకుంటే ఇది హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మనం షుగర్ ఐటెం చేసేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం ఉప్పు, చిటికెడు ఉప్పు వేస్తే టేస్ట్ అడ్జస్ట్ అవుతుందండి. చిటికెడు ఉప్పు వేసాను. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకటే డైరెక్షన్లో తిప్పుకోవాలండి. మనం ఏదైతే డైరెక్షన్లో తిప్పుతున్నామో అదే డైరెక్షన్లో తిప్పుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ తిప్పామనుకోండి, రైట్ సైడ్, ఓన్లీ రైట్ సైడే తిప్పుకోవాలి. లేదు లెఫ్ట్ సైడ్ అంటే లెఫ్ట్ సైడే తిప్పుకోవాలి. అంతేగాని ఎలా పడితే అలా తిప్పకూడదండి. ఇక నుంచి తిప్పే దాంట్లోనే కేక్ వస్తుంది. ఏం లేదండి, చాలా సింపుల్ కేక్ అంటే. ఒకటే డైరెక్షన్, ఇలా ఈ డైరెక్షన్లో తిప్పుకుందాం. మనకి ఇది టైట్గా అనిపిస్తుంది కదండి. ఇప్పుడు కొంచెం పాలు వేసుకుందాం. మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం పాలు పడతాయి. పాలు కూడా వేస్తాను. కన్సిస్టెన్సీ తిక్కుగా ఉంది కాబట్టి కొంచెం పాలు తీసుకుందాం. ఒకటే డైరెక్షన్లో తిప్పాలండి.
ఇదిగోండి కలిపేసాను. ఇదే డైరెక్షన్లో తిప్పుతూ ఉన్నాను. ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా వేస్తుంటే ఐస్ క్రీమ్ లాగా పడిపోతుంది చూడండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కేక్ అయితే చేసుకుంటున్నామో ఆ ఎసెన్స్ వేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర పైనాపిల్ ఫ్లేవర్ ఉంది కాబట్టి ఈ పైనాపిల్ ఫ్లేవరు ఒక్క మూత వేస్తున్నా. ఈ పైనాపిల్ ఫ్లేవరు ఈ ఒక్క మూత వేస్తున్నా. ఈ ఫ్లేవరే వస్తుందండి. మన దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ అదే డైరెక్షన్లో తిప్పేద్దాం. ఈ కేక్ అనేదండి తిప్పడంలోనే ఉంటుంది. చాలా స్పాంజీగా చాలా మెత్తగా వస్తుంది. బయట చాలా కాస్ట్ కదా, మన ఇంట్లో చేసుకుంటే మన ఇంట్లో అన్నీ ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. ప్లస్ ఫ్రెష్ది కూడా మనం పిల్లలకి పెట్టొచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇదేం పెద్ద ప్రాసెస్ కాదు, హార్డ్లీ హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో కలిపేసేసుకొని చక్కగా బేక్ చేసేసుకుంటే చాలా బాగా వస్తుంది. దీనికైతే మా ఏ ఓవెన్ ఓవం ఏం అవసరం లేదు. చక్కగా మనం ఇంట్లో ఉండే గిన్నెతోనే బేక్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా కలిపేసాను. ఇప్పుడు ఈ టూటీ ఫ్రూటీ కూడా వేసేద్దాం. టూటీ ఫ్రూటీ డైరెక్ట్గా వేస్తే ఈ ఈ కలర్ అనేది ఆ కేక్ కంటుకుపోతుందండి. అట్లా కాకుండా మనం ఈ గిన్నె తీసుకున్నాం కదా, ఇందాక కప్పు కొలుచుకున్న గిన్నె, ఈ గిన్నెలో కొన్ని టూటీ ఫ్రూటీ వేద్దాం. కొంచెం maida వేద్దాం. ఈ టూటీ ఫ్రూటీ కొద్దిగా maida లో కలుపుకోవాలండి. ఇలా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఇప్పుడు వీటిని ఇందులో వేసుకోవాలి. ఇందాక ఏదైతే డైరెక్షన్లో కలిపామో అదే డైరెక్షన్లో కలపాలండి. ఇక ఇట్లా ఇప్పుడు మనం బేక్ చేసుకునే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దేంట్లో చేసుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకుందాం. నేనైతే ఈ కొంచెం మందంగా ఉండి అడుగున ఫ్లాట్గా ఉండాలండి ఈ గిన్నె, అడుగున ఫ్లాట్గా ఉన్నది తీసుకున్నాను. తీసుకొని మన దగ్గర బటర్ బటర్ పేపర్ ఏం లేదు కాబట్టి కేక్ ఈజీగా రావడానికి మనం తీసుకున్న ఆయిల్ని ఈ అడుగు ఈ సైడ్లు కూడా చక్కగా ఈ ఆయిల్తో స్ప్రెడ్ చేసేద్దాం. ఎందుకంటే కేక్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. మొత్తం స్ప్రెడ్ చేసేసానండి ఆయిల్ అంతా. ఇప్పుడు మనం తీసుకున్న maida కొంచెం వేసుకుందాం. maida తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా ఈ maida ఇలా పట్టిద్దాం. అప్పుడు కేక్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. చక్కగా ఈ కేక్ ఎక్కడి వరకు అయితే పొంగుతుందో అదంతా కూడా నీట్గా ఈ మైదాతో ట్యాపింగ్ చేసేసుకొని ఇలా కొడితే అండి ఎక్స్ట్రా ఉన్న maida వచ్చేస్తుంది. చూసారా, దీన్ని ఇలా చేసేసుకొని ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా, ఈ గిన్నెలో వేసేసుకుందాం. ఎట్లా పడుతుందో చూసారా, ఇట్లా రిబ్బన్లా పడాలండి, అప్పుడే మనకి కేక్ మంచిగా వస్తుంది. పైనాపిల్ ఫ్లేవర్ కదండి, మంచి అరోమా వస్తుంది. ఇక మనం ఆ గిన్నెని ఏమీ కూడా తిప్పకూడదండి, ఏ స్పూన్ పెట్టి ఏమి, ఇక అట్లా వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్నాను. ఇట్లా వేసేసుకున్న తర్వాత ఈ గిన్నెని కొంచెం ఇలా ట్యాప్ చేయాలండి. ట్యాప్ చేయాలి, ఎక్కడన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే మొత్తం అంతా సెట్ అయిపోతుంది. ఇట్లా ట్యాప్ చేద్దాం. ఇప్పుడు టూటీ ఫ్రూటీ ఉంది కదా, ఈ పైన ఇవి మైదాలో పెట్టుకున్నాను, ఇవి పైన చల్లుదాం. ఈ maida చల్లడం వల్ల అడుక్కి వెళ్ళవండి, పైనే ఉంటాయి. కేక్ బేక్ అయిన తర్వాత చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇట్లా రెడీ చేసేసాను. ఇప్పుడు ఈ బ్యాటర్ని బేక్ చేసేసుకుందాం. కేక్ బేక్ చేసుకోవడానికి మనం తీసుకున్న గిన్నె కంటే కొంచెం పెద్ద గిన్నె తీసుకొని లోపల ఒక ప్లేట్ పెట్టుకుందామండి. మంట మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ప్రీహీట్ చేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ ముందు ఈ పెద్ద గిన్నెను తీసుకొని మూత పెట్టుకొని ప్రీహీట్ చేసుకున్నాను. ఇదేనండి మన మైక్రో ఓవెన్. మనకి ఏ మైక్రో ఓవెన్ కూడా అవసరం లేదు. ఈ గిన్నెలోనే మనం ఈ బే ఇది రెడీ చేసుకున్నది ఇందులో పెట్టేసుకోవాలి. ఇట్లా మీ మధ్యలోకి పెట్టేసుకుందాం. పెట్టేసానండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇది ఖచ్చితంగా థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు కూడా బేక్ అవ్వాలండి. ఒక థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ అయిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. బేక్ అయితే ఓకే, అవ్వకపోతే ఇంకో టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. అంతేనండి, కేక్ చాలా సింపులే, కలుపుకోవడంలోనే ఉంటుంది. థర్టీ మినిట్స్ అయిన తర్వాత చూద్దాం. థర్టీ మినిట్స్ అయిపోయిందండి. ఒక్కసారి కేకు ఎట్లా వచ్చిందో చూద్దాం. వావ్, ఎంత బాగా పొంగిందో చూసారా? ఒకసారి కేక్ అయిందో లేదో ఈ క్లీన్ చాకుని తీసుకొని లోపలికి డిప్ చేస్తున్నానండి. ఏమీ రాలేదు, అంటే కేక్ పూర్తిగా అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. కేక్ పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు కేక్ని డిమోల్డ్ చేద్దాం. మనం ఎలాగో maida ట్యాపింగ్ చేసుకున్నాం కదా, ఈ అంచులు ఈ చాకు పెట్టి పూర్తిగా ఇలా అన్న తర్వాత అదిగోండి రెడీ అయిపోయింది. గిన్నెకి ఏం అంటుకోలేదు. ఇదిగోండి కేక్ రెడీ అయిపోయింది. ఎంత మెత్తగా స్పాంజిగా వచ్చిందో చూసారా? చాలా బాగా వచ్చింది కదండి. చాలా మంచిగా వచ్చింది కదండి. చాలా ప్లఫీగా వచ్చింది. ఎంత ఎత్తులో ఉంది చూసారా? నా దగ్గర షుగర్ బీడ్స్ ఉన్నాయండి, కూల్ కేక్లో వేసేవి ఇవి. ఈ పైన కొంచెం డెకరేట్ చేస్తున్నా, పిల్లలకి డెకరేషన్ అంటే ఇష్టం కదా. ఎంత బాగా వచ్చిందో కదా. కేక్ని అయితే మీకు కట్ చేసి చూపిస్తానండి.
ఎంత బాగా వచ్చిందో చూసారా? ఎంత ప్లఫీగా వచ్చిందో చూసారా? ఇదిగోండి, ఇట్లా అంటే ఎంత మెత్తగా ఉందో. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా కేక్ చేసుకోవచ్చండి. మీ ఇంట్లో కూడా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను, బాయ్.